నిర్వహిస్తున్న పరిశ్రమల శాఖ బంగారు తెలంగాణ నిర్మాణంలో ఎలాంటి రోల్ ప్లే చేయబోతుంది? మంత్రి జూపల్లి ఆవిష్కరిద్దాం. సార్ నమస్తే. ఒక ప్రశ్న, ఫస్ట్ మీరు సమైక్య రాష్ట్రంలో మంత్రిగా ఉన్నారు, ఇప్పుడు స్వరాష్ట్రంలో మంత్రిగా ఉన్నారు, ఏం తేడా గమనించారు?
జమీన్ ఆస్మాన్ ఫరక్ అంటారు. భూమికి ఆకాశం అంత వ్యత్యాసం ఉన్నది. గత ప్రభుత్వాల ఆలోచన విధానాలు ప్రజలకు ప్రజల అవసరాలు ఏంటి, కనీస అవసరాలు ఏంటి, వాళ్ళ సమస్యలు ఏంటి పరిష్కరించాలి అనేటువంటి ఆలోచనతో విధానాలు లేవు. గడిచిన నేను కూడా గడిచిన నలభై యాభై సంవత్సరాల నుంచి ఎక్సెప్ట్ బిగినింగ్లో నెహ్రూ రెజిమ్ తప్ప ఆ తదనంతరం వచ్చినటువంటి ఆలోచనలు వేరున్నాయి. ఎంతసేపు అధికారంలోకి రావాలంటే ఓట్లు తొందరగా ఏం పెడితే రాలుతాయి, ఏ స్కిన్ పెడితే రాలుతాయి అనేటువంటి ఆలోచనతో పోయింది తప్ప దృక్పథం అది ఉన్నది, మైండ్ సెట్ అది ఉన్నది. కానీ ఈ రోజున అది కాదు. అంటే మనకు నీటి వనరులు ఉన్నాయి, సహజ సంపద ఉంది, ఖనిజ సంపద ఉంది, అటవీ సంపద ఉన్నాయి, వనరులన్నీ ఉన్నాయి. ఇలా భారతదేశంలో అయినా తెలంగాణ రాష్ట్రంలో అయినా అరవై అరవై ఐదు శాతం యువత ఉంది, చదువుకున్న విద్యార్థులు, మేధావి వర్గం ఉన్నది. ఇలా ప్రపంచంలో మోస్ట్ ఆఫ్ the కంపెనీస్లో సీఈఓస్ ఉన్నటువంటి వాళ్ళు, హయ్యర్ లెవెల్ ఉన్నటువంటి వాళ్ళు, ఈవెన్ అమెరికాలోని ఇతర దేశాల మెజారిటీగా భారతదేశానికి సంబంధించి తెలంగాణకు సంబంధించిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అంటే వాళ్ళ మేధా సంపత్తి ఉన్నా కూడా వినియోగించుకోలే. కానీ ఈ రోజున ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వం జరుగుతూ ఉందో, సో డెఫినెట్గా డెఫినెట్గా సీ చేంజ్ అసలు చెప్పడానికి మాటల్లో సాధ్యం కాదు. ఒకటే మాట చెప్తాను, నేను మొదటి పర్యాయం కాంగ్రెస్లో ఎమ్మెల్యే ఉన్నా. ఆ రోజు నేను అనుకునేవాడిని, ఐదు సంవత్సరాలు చూసిన తర్వాత అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండింది, అసలు ఎందుకు వచ్చానే రాజకీయాలకు ఒక్క పని కూడా ప్రజా సమస్య చేయలేకపోతున్నా కదా అని అనుకున్నాం. రెండవ పర్యాయం ఇండిపెండెంట్గా ఉన్నాం, ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం ఉన్నది. మూడవ పర్యాయం ఎమ్మెల్యే అయినా మంత్రి కూడా అయినా అయినా కూడా గ్రామాల్లో ఉన్నటువంటి మంచినీటి సమస్యలు కానీ, కరువు సమస్యలు కానీ, కరెంటు సమస్యలు కానీ, ఉద్యోగ సమస్యలు కానీ ఏ ఒక్కడూ చేయలేని పరిస్థితి. అంటే ఆ సందర్భంలోనే ఆ సందర్భంలోనే తెలంగాణ ఉద్యమం జరుగుతూ ఉన్నప్పుడు ఎప్పుడైతే కేసీఆర్ గారు ఒక వాతావరణం తీసుకురావడం జరిగింది, అంటే వారి వాగ్దాటి కావచ్చు, వారి యొక్క నిబద్ధత కావచ్చు, వారి యొక్క ఒక లక్ష్యం ఏదో చేయాలని తపనతోటి ఈ సమైక్య రాష్ట్రంలో మనం ప్రజల యొక్క ప్రజల యొక్క క్షేమం అంటే ప్రజల యొక్క సంక్షేమ కార్యాలు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, ఇవన్నీ కూడా సమైక్యలో ఏమి చేయలేమని ఒక తెలంగాణ ఉద్యమాన్ని తీసుకొచ్చి ఒక ఒక వాతావరణం తీసుకొచ్చి తెలంగాణ
మరి అసలు తెలంగాణ రాష్ట్రం అనేది రాష్ట్రం కోసం ఇంతమంది ప్రాణత్యాగాలు చేసి యావత్ తెలంగాణ సమాజం మొత్తం సంఘటిత తెలంగాణ చేస్తే ఎవరి కోసం తెచ్చిండ్రు, ఎందుకోసం తెచ్చిండ్రు అంటే గొప్ప పరిపాలన రావాలి, పారదర్శక పరిపాలన అని. మరి నిజంగా మీది పారదర్శక పరిపాలనే అయితే మీరు చందాలు ఉద్యమ సందర్భంలో రూపాయి, రెండు రూపాయలు, పది రూపాయలని చందాలు వసూలు చేసే కార్యక్రమం చేసింది కదా. మరి అటువంటి అంత బీద పార్టీకి మరి పదహైదు వందల కోట్ల రూపాయలు టీబీఆర్ఎస్ ఇలా బీఆర్ఎస్ ఖాతాలో నిధులు ఎట్లున్నాయి ఒక లెక్క. ఈ రోజున అంత నిజాయితీ మనిషి అయితే కేసీఆర్, నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, ఈ రోజున ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క గ్రామంలో సుమారుగా మూడు నాలుగు లక్షల రూపాయలు ఖర్చు పెట్టింది ఒక్కొక్క గ్రామంలో. రాజకీయాల్లో మీరే కదా, మేము కూడా ఉన్నాం కదా, ఇక్కడ ఉన్న అందరూ ఉన్నాం కదా. అంటే ఏం మీటింగు ఏంది పరిస్థితి తెలియదా మాకు? మరి ఎన్ని ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి. రెండవది, మీరు ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నారు. మరి ఈ రోజునే నిన్నను ఇరిగేషన్ సిఈ దగ్గర సోదా చేస్తే వంద కోట్ల రూపాయలు ఏసీబీ దానిలో వంద అంటారు, ఇంకా ఎక్కువ మూడు వందలు అంటా ఉన్నారు, రెండు వందలు అంటా ఉన్నారు. మరి ఆ ఉద్యోగి దగ్గర మీ దగ్గర మీరు మీరు మంజూరు ఇచ్చినటువంటి పనులు అట్లొస్తే మరి మీరెన్ని వేల కోట్లు జరిగింటది? ఎన్ని వేలు ఎన్ని వేల కోట్లు అవినీతి జరిగింటది? బయటికి చెప్పితే ప్రమాదం, మీరు చెప్పకపోవచ్చు, కానీ మీ మనసాక్షి తెలియదా? మీరు గొప్పగా నిజాయితీగా మాట్లాడుతున్నారంటే మాటలు మాట్లాడితే దేనికోసం, ఎవరికి ఉపయోగపడాలా? మీకోసం, మీ కుటుంబం కోసం కాదు కదా. తెలంగాణ రాష్ట్రం యావత్ తెలంగాణ సంఘటన ఇంతమంది రోడ్లపైకి వచ్చింది కాదు కదా. అన్నప్పుడు మీరు ఏ లెక్క ప్రకారం మీరు ఈ రోజున ప్రశ్నించే కార్యక్రమం చేస్తారు? మీకు ధ్యాసకు రాలేదా? అధికారం వచ్చిన బీసీలు ఎస్సీలు ఓట్లు వేయలేదా? ఎందుకు ధ్యాసకు రాలే మీకు? ఇలా మా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన, ఇతర మా పూర్ణ కావచ్చు, సీత కావచ్చు, అందరి నాయకత్వంలో ఇలా బీసీ కులగణన చేసింది. ఎందుకోసం అంటే సమాజంలో అందరూ గౌరవంగా బతకాలి, సమా అంటే సమాజంలో సమాన స్థాయి రావాలి, ఉద్యోగాలలో అట్లాగే చదువుల్లో వాళ్ళకు కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ రావాలని చెప్పని కింద ఇలా బీసీ కులగణన చేపట్టడం జరిగింది, ఏబీసీ వర్గీకరణ చేయడం జరిగింది. ఇది ఒకటే కాదు, ఎన్ని రకాల ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు గురించి మా మంత్రి గారు చెప్పడం జరిగింది. అంత గొప్ప ఆయనే ఇంజనీరు, ఆయన మొత్తం ఇంజనీర్ ఆయనే, కాంట్రాక్టర్ ఆయనే, ఆ అధికారం మొత్తం సెక్రటరీ ఆయనే, మొత్తం అంతే, సర్వ సర్వం నేనే.
డిజైన్లో ఆయనే, డిజైన్ కూడా.
అంటే కొద్దిగానన్నా మాట్లాడే ముందు ఒక వేలు కాంగ్రెస్ వైపు చూపిస్తే నాలుగు వేలు మీ వైపు చూపించేటువంటి కార్యక్రమం చేస్తా ఉంది.